ఇక కాంగ్రెస్ కరపత్రిక వెలుగు ఏం రాసిందయ్యా అంటే ఇగో పరిశ్రమల అభివృద్ధికి మూడు క్లస్టర్లు అని చెప్పేసి అదే భజన వార్త. ప్రజాపాలన దరఖాస్తులు ఏదో ఇంతమందికి ఏదో ప్రజాపాలనలో అందరికీ ఆరు గ్యారెంటీలు ఇచ్చినంత పెద్దగా పెట్టి రాసుకున్నారు. దరఖాస్తులే వచ్చినాయి ఓన్లీ ఇవి. రేపు ఇదే హెడ్లైను ఇదే వార్త నీకు ఉరితాడవుతుంది, వెలుగు గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇవన్నీ సేవ్ చేసి పెడతారు, నేనైతే సేవ్ చేసి పెడుతున్నా. రేపనాడు రాకపోతే వంద రోజుల తర్వాత బిడ్డ మీకు మామూలుగా ఉండదు కథ. దీన్ని ప్రతి ఊరిలో మనము దహనం చేయాలి, పెట్టి పేపర్లు పెట్టాలి, దాన్ని ఊరేగించాలి, దానికి అది కట్టి దహనం చేయాలి, దీనికి ఏమంటారు పాడగట్టాలి, దానికి తద్దినం పెట్టాలి, పిండాకూడ్లు పెట్టాలి దీంట్లోకి ఈ పేపర్లకు. సో కాబట్టి వంద రోజులు ఓపిక పడతాం. ముప్పై రోజులు అయిపోయింది కదా, ఇంకా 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 అరవై రోజులు, ఇంకా ఇంకో ఇంకో డెబ్బై రోజులు ఉంది, ఇంకా రెండు నెలలు ఉంది. ఆ రెండు నెలలు ఓపిక పడదాం. హైదరాబాద్ ఫార్ములా ఈ రేస్ రద్దు అయింది. ఇదే వెలుగోడు ఇదే టీవోడు ఏం రాసింది తెలుసా అప్పట్లో? ఈ రేస్ ప్రోగ్రామ్ నడుస్తుంటే ఇదేమో అంతర్జాతీయ ఈవెంట్, ఇది ఇది నడుస్తుంటే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు అని చెప్పేసి రాసిండు. అంటే కోడిగుడ్డు మీద ఈకలు వీకే కార్యక్రమం ఇలా రద్దు అయితేనేమో గిద్ద గిత్త రాసుకున్నాడు అనమాట. వీళ్ళకు రాజకీయం తప్ప ప్రజలు ప్రజలకు అక్కడికి వచ్చేది పేరు వచ్చేది రాష్ట్రానికి అట్లాంటిది ఏముండదు. ప్రజాపాలనలో కొత్త మార్కు అంట, కొత్త మార్కు అది చెత్త మార్కు. భాగవతం అంతా ఇప్పి చూపించడం కదా దీన్నే, ఇంకా ఇప్పి ఇంకా ఇప్పాలంటే ఇంకా చాలా ఉంది. ముప్పై రోజులల్లా మూడు వందల అబద్ధాలు చెప్పారు, ముప్పై మోసాలు చేసిర్రు, అన్ని మోసాలే, ప్రతిరోజు మోసము, పబ్లిక్ స్టంటు, పిఆర్ స్టంట్లు మాత్రమే, అంతకు మించి ఇంకోటి ఏం లేదు. కొత్త మార్కు అంట, ఏడికెళ్ళింది కొత్త మార్కు. నెల రోజుల్లో కీలక మార్పులు, అందరినీ కలుపుకుపోతున్న ముఖ్యమంత్రి. అబ్బో ఆహా, ఎవరెవరిని కలుపుకోపోతున్నాడు? బాధ్యత బాధ్యతలు చేపట్టిన నుంచి బిజీ బిజీ, స్వేచ్ఛగా మంత్రుల రివ్యూలు, ప్రెస్ మీట్లు. అబ్బా, జనం సమస్యలను తెలుసుకుంటున్న ఆఫీసర్లు, ప్రజాభవన్గా మారిన ప్రగతి భవను, సామాన్యులకు ఎంట్రీ, సామాన్యులకు ఎంట్రీ, సీఎం లేని లేడాడ, సీఎం not entry. మరి సామాన్యులు వచ్చినప్పుడు సీఎం కూడా ఉండాలి కదా ఆడ. అసలు ఆ అక్కడ పోయేది అప్లికేషన్ ఇచ్చేది సీఎం కదా. ఇది ధర్నా చౌక్లో అందరికీ నిరసన తెలిపే హక్కు. కానీ నిన్న ఒక ఏం చేస్తారు, ఎక్కడ కూడా నినాదాలు చేయొద్దు, ప్లకార్డులు పట్టుకోవద్దని మళ్ళీ ఈ ఆఫీసర్లే ఈ పోలీసు వాళ్ళే హుకుం జారీ చేస్తారు.